నమస్తే అన్న, నేను మీ KADAPA_TEJA. ఈరోజు అయితే నేను, మన వెంకీ అన్న, మన రాయల్ విహార్ అన్న అందరం అయితే మేమైతే గండికోటకి అయితే మేము వెళ్తున్నాం. ఈరోజు గండికోటలో షూటింగ్ కూడా ఉందని అంటుండ్రు. మేము ఒకసారి చూస్తాం. అక్కడ షూటింగ్ ఉందంటే కంపల్సరీ మీకు అయితే షూటింగ్ అయితే ఖచ్చితంగా చూపిస్తాం. మేము ఈరోజు అక్కడ నైట్ క్యాంపింగ్ వేయాలని మేము అనుకుంటున్నాం. వాళ్ళు వేయనిస్తారు లేదో అయితే ఐడియా లేదు. మా ఫ్రెండ్ అయితే ఒక అన్న మనోజ్ అన్న అని ఉన్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళ బావ. అతను అడుగుదాం ఒకసారి అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి. ఇంకా కార్ ఎక్కి నేను అన్న అయితే మన రాయల్ విహార్ అన్న దగ్గరికి అయితే మేము బయలుదేరుతున్నాం. కడపలో మన అన్న కారు పెట్టేసి అన్న ఆటోలో అయితే వెళ్తున్నాం. ఒకసారి మీరు కూడా ఆటో జర్నీ అయితే తప్పకుండా చూడండి ఎలా ఉంటుందో. గండికోట అనేది దాదాపు కడప నుంచి 100 కిలోమీటర్లు, దాదాపు 105 110 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఏమంటే నేను 5 ఏళ్ళు ఆ రూట్లో జర్నీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మాకు పేపర్కి వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్ అనేది 5 సంవత్సరాల నుంచి నేను తోలుతూనే ఉన్నా అదే రూట్లో. ఇప్పుడైతే ఆపేస్తున్నా. అందుకు నాకు ఆ రూట్ గురించి కొద్దిగా ఐడియా ఉంది. ఎందుకంటే నేను దాదాపు గండికోటకు దగ్గర దగ్గర 15 సార్లు అయితే వెళ్ళినా. కానీ అక్కడ ఉండేది మాత్రమే తెలుసు, దాని బయట పక్క ఉండేది అయితే నాకేం తెలియదు. ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు అన్ని చూపిస్తాం, మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఆటోలో అయితే ఈరోజు జర్నీ అయితే చేస్తున్నాం. నన్ను వచ్చి వీళ్ళిద్దరే సీట్ ఆక్రమించినారు, నన్ను వచ్చి కడ్డీ మీద కూర్చోబెట్టినారు. బాగా చూడండి మీరు. ఏమంటే నేను సన్నగా ఉన్నానంట, అంటే వాళ్ళిద్దరే లాగున్నారని వాళ్ళిద్దరు ఆక్రమించేసినారు సీట్ అంతా.
నాకు కూడా
అన్న మన మైదుకూరు నాగిరెడ్డి అన్న,
మైత్రి నాగిరెడ్డి అన్న కాదురా, కడప నాగిరెడ్డి.
సారీ మైదుకూరులో నాగిరెడ్డి అన్న, ఓకే.
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం, ఎట్టన్నా కానీ.
మన కడప నాగిరెడ్డి అన్న అన్నయ్య కూడా నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. కానీ అన్నది మైదుకూరు అనేది నాకైతే తెలియదు. మన అబ్దుల్ అన్న అయితే పరిచయం చేశాడు అన్నను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా అన్న. ఆల్ the best అన్న.
అంటే వీడియోలో
వీడియోలో చూసిన ఫస్ట్ టైం చూడడం ఇదే కదా అన్న. మేము అందరం కలిసి ఒక చాయ్ కూడా అన్న అయితే ఆర్డర్ ఇప్పించాడు, చాయ్ కూడా ఇప్పించాడు అన్న. అందరం కలిసి ఈరోజు ఇక్కడ మైదుకూరు బైపాస్లో అయితే మేము చాయ్ కూడా తాగుతున్నాం. చూడండి,
పొద్దున్న పోదాం.
ఇది ప్రొద్దుటూరు జమ్మలమడుగు వెళ్ళే బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి అనమాట. ఇది రైల్వే కింద వచ్చి రైల్వే ట్రాక్, పైన వచ్చి బ్రిడ్జి అనమాట. ఈ బ్రిడ్జి దాదాపు దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి కడుతూనే ఉంటారు. కానీ దీని వర్క్ అనేది కంప్లీట్ కాలేదు. ఇప్పుడు కూడా ఒక పక్కనే కంప్లీట్ అయింది, ఇంకో పక్క అయితే పెండింగ్లో ఉంది, ఆ పక్క అయితే పెండింగ్లో ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఫైనల్గా అయితే ఆ ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఇక్కడైతే మేము సైడ్కు అనేసి ఆటో ఆపి జమ్మలమడుగు అయితే చుచ్చుకైతే పోయి వచ్చాం. ఇంకా మేము డైరెక్ట్ ఇంకా జమ్మలమడుగు ఆపేసి ఏమేం కావాలన్నీ తీసుకొని డైరెక్ట్ గండికోట. మొత్తానికి అయితే జమ్మలమడుగు అయితే మేము రీచ్ అయిపోయాం. మాకు కావాల్సిన వస్తువులు అయితే మేము తీసుకుంటున్నాం. చికెన్ కావాల్సిన సామాన్లు, ఇంకా మాకు ఏమేమి కావాలనేసి మేము మొత్తం వాటర్ క్యాన్తో సహా మొత్తం అయితే మేము తీసుకొని ఇక్కడ నుంచి మేము గండికోటకి వెళ్ళే దారిలో ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపించున్నది. ఇక్కడ చూశారు కదా, ఇది దాదాపు దగ్గర దగ్గర 100 అడుగుల పైనే ఉంటుంది ఆంజనేయ విగ్రహం అనేసి. ఇక్కడ లొకేషన్ కూడా బాగుంది. ఇక్కడ ఎవరో ఏర్పాటు అనేది బాగానే చేశారు వెళ్ళే రూట్లో అనమాట. ఇది నా వెనపక్క చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట పెద్ద విగ్రహం అన్నమాట. చాలా పెద్ద అంటే చాలా పెద్ద అనమాట ఆంజనేయ విగ్రహం. ఇక్కడ మొత్తానికి అయితే గండికోటకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇది గండికోట ఎంట్రన్స్లో ఇవన్నీ రెస్టారెంట్లు ఇవన్నీ చూసారు కదా, లైటింగ్ సెట్టింగ్ అంతా సూపర్గా ఉంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ లైట్గా వర్షం కూడా పడింది. మొత్తానికైతే గండికోటకి అనేది రీచ్ అయిపోయాం. మేము ఇక్కడ నెట్ టెంట్ వేయడానికి అయితే మా గుడిసె, నా లాంగ్వేజ్ వచ్చి నేను గుడిసె అంట. ఆ గుడిసె కోసం స్థలం అయితే చూస్తున్నా. మీరు కూడా ఒకసారి గమనించండి. ఇక్కడ మార్కులు కూడా వేస్తున్నారు. ఇక్కడ 1000 రూపాయలు కడితే వాళ్ళు ఒక నైట్కి వచ్చి 1000 రూపాయలు అంట. ఆ 1000 రూపాయలు కడితే వాళ్ళు మా గుడిసె ఇస్తారు. ఆ గుడిసెని వేసుకొని ఇక్కడ నైట్ అంతా స్టే చేయాలన్నమాట. ఆ గుడిసెకు 1000 రూపాయలు. మనమైతే గుడిసె వేసుకొని మనం అవసరం లేదు కాబట్టి మన సొంతంగా గుడిసెలు అయితే ఉన్నాయి కాబట్టి మనం మన గుడిసె అయితే తెచ్చి వేస్తాం. దానికోసం స్థలం అయితే చూస్తున్నాం. మీకు కూడా స్థలం చూపిస్తాం. మీరు కానీ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి.
రాత్రంతా మేల్కోవాలి కాబట్టి.
వీళ్ళైతే ఇక్కడ గుడిసె అనేది ప్లానింగ్ చేస్తున్నారు ఇంజనీర్లు అనమాట. వీళ్ళు ఇక్కడ ఇంజనీర్.
ఇది చాలా వెరైటీ. ఇది
సాధించిన నాయన, సాధించిన పుల్లేమో కూర ఈ పుల్లలో.
అన్నో
ఏంది
ఓ రిలాక్స్. ఏమైంది?
అంతే
యువతలకి ఎక్కువ వచ్చేసింది.
దాంట్లో పెట్టి కనపడకుండా సైడ్ పెట్టు.
మొత్తానికైతే కష్టపడి అయితే రాయల్ విహార్ అన్న మన వెంకీ అన్న ఇద్దరు కలిసి 2 టెంట్లు అయితే వేసేశారు.
అవి కనపడకుండా
ఈ టెంట్ వచ్చి రాయల్ విహార్ అన్నది, ఆ టెంట్ వచ్చేసి మన నాగిరెడ్డి అన్నది.
సైడ్ పెట్టు అంతేలే.
సుధీర్ వచ్చినాడు, దేని తనగాడు ఇలా గుమ్మున్నాడు, ఒక్క పని కూడా చేయడం లే.
కాదురా, ఇంతసేపు గుడిసె గుడిసె అనే.
చూసారుగా. మొత్తానికైతే ఇదో ఈ ప్లేస్ని అయితే మేము అరేంజ్ చేసుకున్నాం. దీని మీద మంట పెట్టడానికి, మంట పెట్టేసి మన చికెను కావాలి, ఏమేమి కావాలనుకున్నాం అవన్నీ అయితే వండేస్తున్నాం.
వాటర్ కావాలా?
ఈ రెండు మన గుడిసెలు అనమాట.
ఎవరి మాట
ఇదైతే మన నాగిరెడ్డి అన్న టెంట్ అనమాట. ఇది వచ్చి మన రాయల్ విహార్ అన్న టెంట్ అనమాట.
మాట ఎవరి మాట?
ఈ టెంట్ అయితే బాగానే వేసినారు. ఈ టెంట్కి అయితే నాగిరెడ్డి అన్న టెంట్ వేయడానికి అయితే 10 నిమిషాలు టైం పట్టింది. ఏందో ఇదేదో బొక్కలో నుంచి దూడ్చా వేసినారు, మీకు టైం పట్టింది. ఈ రెండు టెంట్లలో అయితే వద్దు నైట్ స్టేజ్ అయిపోతున్నాం. ఇదో ఇక్కడ వచ్చేసి వద్దు ఇది మన స్టే అనమాట. ఇది మన గ్యాసు, వండుకోవడానికి చికెను, తాగడానికి నీళ్ళు,
మన గ్యాస్ చిన్న దిగుతాను
ఇంకా మనకు కావాల్సిన సామాన్లు అన్నీ అయితే మన ఆటోలో అయితే ఉన్నాయి. ఇక్కడికైతే తెస్తుండ్రు. ఇక్కడ తెచ్చి వద్దు నైట్ మంటేసి దీంట్లో నిద్రపోతాం. చూడండి లాస్ట్ వరకు చూడండి. టీ తాగుతాం.
వస్తుందా?
వస్తుంది
యో పసుపు ఉంగారు అంత బయ్య.
వద్దులే, మళ్ళా మళ్ళా కూరలో వేసల్లా
వద్దు, ఇప్పుడే పోయి బాగా ఉడుకుతుంది, బాగుంటుంది.
వద్దు, మళ్ళా ఇది అవుతుంది.
ఏం కాదు, ఉప్పు వేసినావా?
మేము చేసిన
పసుపు ఎంత పడితే అంత బాగా టేస్ట్. ఏ నీళ్ళు ఏమన్నీ ఉండయే, నీళ్ళు ఏమన్నీ ఉండయే.
టేస్ట్ కోసం కాదు, మళ్ళీ వస్తాయి చూడు. మనం తక్కువ వేసాం అంటున్నాం కదా, మళ్ళీ వస్తాయి నీళ్ళు.
మొత్తానికైతే చికెన్ అయితే ఉడుకుతుంది. అన్న ఎన్ని 4 లెగ్గులు మిగతా చికెన్ అంతా కొట్టించుకొని వచ్చిన్నాడు. సో ఇక్కడ మాకు కావాల్సిన సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏమేం కావాలన్నీ అయితే ఇక్కడ తెచ్చుకున్నాం జమ్మలమడుగు నుంచి. ఇక్కడైతే ఇక్కడ వండుతున్నాం. అయితే ఏమేం కావాలి ఇంకా మిగతా ఏమేం మర్చిపోయినావో ఇక్కడ లోకల్లో వెళ్ళి అయితే తెచ్చుకున్నాం.
తెచ్చుకుందాం, రేట్ ఎక్కువ అంతే. ఇంక మళ్ళా
అది పడిపోయిందంటే నీకు పగల కొడతారు.
చాలు చాలు, ఇంక మూసిపెట్టు మూసిపెట్టి ఆడే అడ్డం ఉండు. దాని తర్వాత తీసేసి మళ్ళా ఎర్రగడ్డలు టమాటాలు కూడా తెచ్చాడు మనోడు. సో అవి కట్ చేద్దాం ఫస్ట్.
ఇది ఉడికే లోపల అవి కట్ చేసాం అనుకో, సో బిన్న టైం కవర్ అయిపోతుంది. కట్ చేయి, మంది కట్ చేయి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇయ్యే. ఇంకా ఎర్రగడ్డలు కూడా
పచ్చిమిరకాయలు పోయి వేసేద్దాము.
ఏం చేయాలా? అప్పుడే బేసా నేను చేస్తా, నువ్వు తిను, బాగాలేకపోతే అప్పుడు అడుగు. దా లేదా ఇండియా స్టైల్ కువైట్ వీడియోలు మాత్రమే, మనదంతా పుట్టి పెరిగింది ఏడే.
మీ కువైట్ స్టైల్లో చేయి
దా ఒకరో కడిగాట నాయన.
ఒకరోజు అన్న.
మొత్తానికైతే మేము కావాల్సినవన్నీ అక్కడ పోయి ఊర్లో నుంచి అయితే తెచ్చుకున్నాం.
ఏం మొత్తం
ఇక్కడ అన్న అయితే ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కావాల్సినవన్నీ.
ఏ నువ్వు ఎన్ని
చికెన్ కూడా అయితే బాగానే ఉడుకుతుంది, ఎందుకంటే మనకు మంచు గాలి అనేది లేదు కాబట్టి ఇక్కడైతే బాగానే అయితే నువ్వు బాగా తిన్నా.
ఇది గుజ్జు బాగా చేస్తాలే, గుజ్జు నేను అనుకో
పరోటాలకి
మళ్ళీ పరోటాలు చేయాలా.
చికెన్ లాగా పరోటాలు బాగుంటుంది.
ఈ మన గుడిసెలు రెండో గుడిసె, ఇది పెద్ద గుడిసె బనాది.
పులుసు ఉండాలి బాగా పరోటాలు.
సుధీరన్న గుడిసె టెంటు టెంటు నాదే గుడిసె.
నీదేరా గుడిసె?
ఎవరు కూర్చుంటారు?
మొత్తానికైతే ఇక్కడైతే ఆస్లీల్స్ అనే వస్తుంది నాకైతే. అదే ఆడ మంట మండగా ఆడ ఇబ్బంది పడినాం, అందుకు నాకు ఆస్లీల్సే అని వస్తుంది. ఇది సో ఇది జమ్మలమడుగు గండికోట అనమాట. గండికోటలో అయితే మేము మంట ఆడొక్కట్టి ఆడొక్కట్టి ఏరకచ్చుకున్నాను నేను. కానీ తెచ్చింది నేను, ఆయన ఏమంటాడు నేను తెచ్చినా అని చెప్తాడు. ఎవరు? అబ్దులన్న.
ఎవరో ఒకరు తెచ్చినారులేరా
ఆపదాలు చెప్పాక ఆడపిల్లలు పుడతారు. అదే సో ఇక్కడైతే హ్యాపీగా ఉంది నాకైతే, ఎందుకంటే నేను అనుకున్నట్టుగానే మంట అయితే వేయాలని నాకైతే చాలా ఆశ.
అబ్బా
ఎందుకంటే అక్కడ టెంట్ వేసుకొని ఇక్కడ మంట వేసుకొని ఉంటే ఆ థ్రిల్లే వేరు. అందుకే నేను ఎప్పటి నుంచి అనుకుంటాను, కానీ అది ఆడికోసారి పోయినప్పుడు మేము పెట్రోల్ మర్చిపోవడము లేదా కర్రలు మర్చిపోవడం ఏదో జరుగుతుంది. కానీ వద్దు వేయలేమనుకున్నాం, కానీ ఎలాగోలా అయితే వేసాం. సో అది నేనైతే ఫుల్ హ్యాపీ. అది మళ్ళా ఏంది అది ఏం గోవా,
గోవా, ఓన్లీ గోవా, గోల్ చెరువు గోవా.
ఏం గోవా, గోల్చేరు గోవా, ఆ కోవా కాదు గోవా అంట, కువైట్ గోవా చేస్తుండు. ఏ లైక్ చేస్తాం నేను కండ్రాను ముందే ఆ గోవా అయితే చేస్తుండు. చూస్తాం అది ఒకసారి టేస్ట్ చేసేసి అది ఎలా ఉంటుందో ఒకసారి చెప్తాను నేను.
ఏం చేస్తావు?
ఏమంటే చికెన్ చేసినారు వీళ్ళు, నేనైతే తినలా, ఎందుకంటే వద్దు శుక్రవారం, నేను ఇది కొద్దిగా భక్తి ఎక్కువ నాకు దేవతలు అంటే, అందుకే
అబ్బా అన్ని అవతారాలు.
కాదు, దేవతలు అంటే భక్తి ఎక్కువ, దేవుళ్ళు అంటే కాదు.
అందుకే సరే అసాకు ఆ దేవుని మీద భక్తి ఎక్కువ కాబట్టి వద్దు, నేను శుక్రవారము సోమవారం అయితే తిన్ను నేను. అందుకే నేను 12 తర్వాత తిందామని నేను ఫిక్స్ అయిపోయినా. ఏమంటే వద్దు శనివారం అవుతుంది కాబట్టి అందుకు నేను 12 వరకు వెయిట్ చేస్తాను. 12 వరకు నేను పచ్చే ఉంటా.
ఎవరైనా శనివారం తినరు, ఈడు శుక్రవారం తిన్నాడు. అంతేలే, తినేస్తారు మీరు దాంతో కూడా.
Chicken chicken chicken.
ఇప్పుడు లోపలైతే పెట్టినా ఏమవుతుందో పరిస్థితి, ఒక 10 నిమిషాల తర్వాత అయిపోతుంది చికెన్.
దేకేంగే దేకేంగే
ఎట్టయినా నేను సాధిస్తా, అది మన టాలెంట్.
కాదు, దాన్ని దాన్ని ఆ పక్కకు తిప్పుకో.
కాదు నా అట్లా.
మొత్తానికైతే ఈ ఆడ చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత మేము పరోటా తెచ్చినామని చెప్పా కదా, ఆ పరోటా అయితే ఇప్పుడు అన్న చేస్తుండే. ఒకసారి మీరు కూడా చూడండి ఎట్లా చేస్తాడో. అయ్యో గ్యాస్ మీద పెనుములే ఏమిలే ఏంపుడు పరోటా ఏంపుడు.
బా వాంతి తీద్దామా?
అది
చూడు ఏం చేస్తాండ్రు ఈయన చూడు.
గైస్ కర్రీస్ అయితే 3 రకాలు ఇచ్చాడు. ఒకటి వచ్చేసి రసం ఇచ్చాడు, ఒకటైతే పప్పు ఇచ్చాడు, తర్వాత మజ్జిగ ఇచ్చాడు.
ఇక్కడ మా దాంట్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది.
ఇట్లా తాగలేదంట, ఇప్పుడు నేను తాపిస్తా, టేస్ట్ ఎలా ఉందో చెప్దాం.
ఆహా నిమిషం తేజ
ఇది పెట్టినాం, గ్యాస్ పెట్టి గవ్వ అయితే కాలుస్తున్నాం.
రవి గుర్తొచ్చాడు నాకు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది టెంట్ ముందర అనమాట. ఇది ఎదుడు ఆ చలిమంట కోసం ఎంత త్యాగం చేసినామో ఈరోజు.
కాదులే కానీ సో ఇది గవ్వ, మొత్తానికి గవ్వ అయితే చేసిన.
నా దాంట్లోలే ఓ మాకు లేదన్న గోవా.
నేను కూడా చాలా రోజులు ఏం తాగి బాగుందా?
చక్కెర వేసుకుంటే బాగుంటుంది.
చక్కెర వేరు దీంట్లో, ఇలా చక్కెర వేయాలంట చూడియా.
గవ్వ అయితే ఇప్పుడు కానీ తాగలేదు. ఇది చాలా బాగుంది
ఏ గోవా
ఇది పట్టుకుంటారా?
గోవా.
మే ఏందనుకున్నా వెనక చిత్తూరి పాల కోవా మేదే.
చక్కెర ఇది చక్కెర
కోవిడ్ పోలేదు కానీ
ఏమొస్తుందయ్యా మీకు? కుమ్మేయండి, బయటికి రండి, ఎంజాయ్ చేయండి, థ్రిల్ చేయండి, క్యాంపింగ్లు చేయండి.
ఓ
ఏమి రా తిరుపతిలో పెట్టేట
రగ్గు కాలుతాయిందా?
గమ్ముడియా స్వామి, మన ఆశ్రయించులో సోమరకు ఈ మంట కోసం ఎంత త్యాగం చేసినానో నేనైతే.
అబ్బా అబ్బా నిజంగా చేసాడు కూడా చెప్పాడు, నిజంగా చేసాడు కూడా చెప్పాడు.
ఏం ఆ పక్క రెండు సీట్ దాకా పోయినా,
మంట వెలగడానికి కారణం ఎవరంటే ఇప్పుడు నేను, అగ్గి తెచ్చింది నేను.
అగ్గి కట్టెలు తెచ్చింది నేను, దొంగతనం చేసి తెచ్చిన.
కట్టెలతో సంబంధం లే, అగ్గితో సంబంధం.
అసలు దొంగతనం చేసి కొడతాను బయటకు.
ఓకే,
మొత్తానికైతే మంట అయితే మనం వేసుకున్నాం. ఎక్కువ అప్పుడైతే మంట మండలేదని ఒక బాధ, ఇప్పుడు ఎక్కువ మండుతుందని ఒక బాధ,
ఎట్టైనా బాధే.
ఎట్టైనా బాధే.
కింద పడతావు, జాగ్రత్త.
జాగ్రత్త రే నాయన.
మొత్తానికైతే అన్న ఏంది నాది చాయ్ కావానా, ఆ గావా అయితే కాంచేసినాడు, అది తాగేసినాం అందరం అయితే.
గోవా కాదురా, ఎంతైనా గోవాకు పోయించామని గోవా గోవానేనా?
గావానా ఏంది దాని పేరు నాకు తెలియదు నా.
గవా గవా గవ్వ గవ్వ అంటావు కదా, గవ్వ టైప్లో గవా.
గవా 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 అయితే ఈరోజు మేమైతే తాగేసినాం. మొన్న కూడా బాగా అయితే చేశాడు, కానీ టేస్టీగానే ఉంది. కానీ కొద్దిగా చక్కెర అంటారు, చక్కెర వేసింటే బాగుందని అన్నారు, కానీ మాకైతే సరిపోయింది. ఇది ఇక్కడే పక్కనే మంట దగ్గరనే కూర్చోన్నాం చలికి కొద్దిగా, అంటే ఎక్కువ ఏం చలి ఏం లేదు, లైట్గా ఉంది. ఇక్కడ ఫైనల్గా అయితే గావా తాగేసి ఇక్కడ టీ ఫుడ్ కూడా తినేసినాను అయితే 12 తర్వాత. సో ఇప్పుడైతే టైం 12:15 అయింది. సో ఇప్పుడైతే టైం 12:15 అయింది. ఇప్పుడు ఇంకా ఈ క్యాంపింగ్ ఇప్పటితో ఇంకా ముగిస్తున్నా నైట్ క్యాంపింగ్ అనేది. ఇంకా మార్నింగ్ వీడియోస్ అన్నీ వస్తాయి, మీరు చూస్తూనే ఉండండి. మొత్తానికైతే ఎర్లీ మార్నింగ్ 6:30కి అయితే 6:30కి అయితే లేచా. యుద్ధ నేను ఆడ గండికోటలో 6:30కు లేచాను. లేదో నాకన్నా ముందే అందరు లేచేసి రెడీగా అయితే ఉన్నారు ఇక్కడ సూర్యుడి కోసం. చూశారుగా.
ఇది మొత్తం తెల్లారుజాము 6:30కి మీకు చూపిస్తున్నా చూడండి ఒకసారి. అది మైలవరం డ్యామ్ అన్నమాట. ఇక్కడ మొత్తం టెంట్లన్నీ వేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 6:30కి ఇక్కడ మొత్తం సూర్యుడి కోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆ సూర్యుడు వచ్చిందిరా వీళ్ళు చూసిందిరా మొత్తం.
ఎవరి కోసం వెయిటింగ్?
జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా, రైకే కుట్టినవేమయ్యా, జాలే పోసిన.
అయ్యా అయ్యా, ఇప్పుడు ఎవరి కోసం వెయిటింగ్? ఎవరి కోసం అయ్యా వెయిటింగ్ ఇప్పుడు?
ఈడ ఒక 3 గుడిసెలు వేస్తున్నారు, 4 5 గుడిసెలు అయితే వేస్తున్నారు. మొత్తానికి అయితే 6:30 తర్వాత అయితే లేచి ఇక్కడల్లా మేము వెయిట్ చేస్తున్నాం. అంటే సూర్యుడు ఏ పక్క వస్తుండో అనేసి. ఎటు చూసినా కానీ మబ్బులే ఉన్నాయి తప్ప అసలు సూర్యుడే కనిపించలేదు. మీకు ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉందో, మొత్తం మబ్బులే ఉన్నాయి. ఇక్కడ
ఏం మబ్బులు ఉండేరా?
మోడంగా ఉంది మొత్తం. సూర్యుడే అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఏం లేదు. చూడండి మీరు కూడా. ఏదో ఇది గండికోట డ్యామ్ వాటర్ అనమాట. గండికోట డ్యామ్లో నుంచి
మైలవరం డ్యామ్ పోయి
ఏమి గండికోట డ్యామ్ నుంచి మైలవరం డ్యామ్లోకి నీళ్ళు పాస్ అవుతాయి.
ఎవరు చెప్పినారు నీకు?
చదువు ఈ గండికోట డ్యామ్ నుంచి ఇది వాటర్ అనమాట. ఇది పారే ఒక వంక టైపు, మన ఏరియా మనం నది ఎట్ట అంటామో అట్ట ఈ టైప్ అది. అక్కడ గండికోట డ్యామ్ కాడ నుంచి ఇట్లా పారుతా పారుతా మైలవరం డ్యామ్లోకి అయితే చేరుతాయి
పాడతా పాడతా వచ్చేస్తుంది.
వ్యూ బాగా వచ్చిందన్న ఫోటో వ్యూ బాగా వచ్చింది.
ఇవన్నీ. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. ఇక్కడ టెంట్లు కూడా అనేసి వేస్తున్నాయి. నైట్ అయితే మనకు సరిగా అయితే కనిపించలేదు. ఇప్పుడు చూడండి, చూడండి చూడండి ఎన్ని టెంట్లు ఉన్నాయో. ఆవులు వచ్చినాయి ఆడ మన కాడికి. మొత్తానికి అయితే దాదాపు 6:30 నుంచి ఇప్పుడు 8 అయితే టైం అయిపోయింది. 8 వరకు అయితే మేము వెయిట్ చేసాం. ఇప్పుడు సూర్యుడు వస్తాడా రాడా అనేసి చూసినంతసేపు చూసేసి ఇంకా సూర్యుడు రాడనేసి చూడండి. ఆయన వస్తాడని మాకు కూడా నమ్మకం లేదు. మేము కూడా ఇంకా వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి స్నానం చేసేసి ఇంకా గండికోట వెళ్ళిపోదామని మేము కూడా అనుకుంటున్నాం. చూడండి ఇదో మొత్తం మబ్బులే అనమాట. చుట్టూ చూడండి మొత్తం మబ్బులే. అందుకు మేము కూడా ఇంకా ఆయన వచ్చేది లేదని చెప్పేసి అనుకున్నాం. ఇంకా ఉండేవాళ్ళు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు మొత్తం అందరూ వెళ్ళిపోయినారు. ఇంకా వీడియో ఎలా అనిపించిందో నైట్ మొత్తం కష్టపడి తీసామండి. నైట్ అంతా మేలుకొని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదే ఇక్కడ మొత్తం ఇవి టెంట్లు అన్నమాట. దీని కాస్ట్ ఎంత ఉందో అయితే మాకు తెలియదు. ఇది కూడా ఇక్కడ టెంట్ ఒక ఇంటి టైప్ అని ఉంది మాట. ఏదో ఇక్కడ లోపల అక్కడ మనం బయట అయితే టెంట్ వేసినాం. ఈ లోపల రెస్టారెంట్ లోపల ఇవన్నీ మాట. ఇవి చూస్తున్నారుగా చూడు ఎన్ని టెంట్లు, 1 2 3 4 5 6 6 అయితే ఇక్కడ ఉన్నాయి. నేను చూడంగా ఇంకా పక్క అయితే ఎన్ని ఉన్నాయో తెలియదు. నేను చూడంగా అయితే 6 ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ రోబో కూడా ఉంది. అంటే మన శ్రీశైలంలో ఉంది కదా ఆ టైప్లో మనం పట్టుకొని వెళ్ళిపోవచ్చు. దాని కాస్ట్ వచ్చి 600 అంటే మనం పెట్టలేము, మనం గమ్మున అయిపోయినాం.